చాలా బోటి లివరు కూర అండి. పొట్టేలు బోటి అండి ఇది. పొట్టేలు లివరు చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని చేసే విధానం అండి ఇప్పుడు చెప్తాను ఎలా చేయాలో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బోటి లివరు రెండు కలిపి కూర చేస్తున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్టు, ఎర్రగడ్డ పేస్టు, కారం పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, కల్లుప్పు. మళ్ళీ 4-5 పచ్చిమిరపకాయలు, 3 పచ్చిమిరపకాయలు హాఫ్గా కట్ చేసి పెట్టుకోవాలా. యాలకులు ఒక 4 యాలకులు, లవంగము ఒక 4, చెక్క ఒక 4, గరం మసాలా, కరివేపాకు. వీటికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు చేసే విధానం అండి. ఈ వస్తువులన్నీ కావాల్సి వస్తాయి. ఇప్పుడు చేసే విధానం: స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, లవంగము, చెక్క అన్నీ వేయాలి. ఇది అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేయాలి. ఇదంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఎర్రగడ్డలు కట్ చేసుకొని మిక్సీకి వేసుకొని పెట్టుకున్నామండి కచ్చా పచ్చగా, అది కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు.
ఇదిగోండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేయాలండి. ఇందులోకి ఒక అర టేబుల్ స్పూను పసుపు పొడి వేయాలి. ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూను కారం పొడి వేసుకోవాలండి. ఇది అంతా బాగా వేగనీయాలి. ఇప్పుడు ఇందులోకి బాగా ఇది అంతా నీట్గా కడిగి పెట్టుకున్నామండి ముందుగానే. ఇది వేడి నీళ్ళలో వేసి కొంచెంసేపు బాగా వేడయ్యాక బాగా దీన్ని బాగా పొట్టు తీసేసి ఇలా కడిగి పెట్టుకోవాలండి నీట్గా. ఇప్పుడు ఇందులోకి వేస్తున్నామండి హాఫ్ కిలో ఇది. ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు. ఉప్పు, కల్లుప్పు 1.5 టేబుల్ స్పూన్. ఇదంతా కూడా బాగా వేయించుకోవాలి. గరం మసాలా అర టేబుల్ స్పూన్ వేయాలి.
ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేయాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ పోయాలి. ఇది కొంచెం బాగా ఉడకాల. ఈ కప్పుతో అండి రెండు కప్పులు వాటర్ పోసి కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి. ఇది కొంచెం నిదానం కదండి ఉడికేది. మళ్ళీ ఇది ఉడికినాక ఇది లివర్ వేయాలి. ఇది కొద్దిసేపు ఉడికిపోవాలి బాగా. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలా. మధ్య మధ్యలో ప్లేట్ తీస్తూ కలపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది. అందుకని మధ్య మధ్యలో తీస్తూ కలబెడతా రావాలి. ఇలా కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు ఇదే కొద్దిగా ఉడికింది. ఇందులోకి ఇప్పుడు లివర్ వేసి వేయాలి. లివరు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి అందుకు కొంచెం లేటుగా వేయాలండి. ఇది కూడా బాగా కలిపెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. బోటి కూర చేస్తున్నామండి. దానికి కాంబినేషన్గా జీరా రైస్ చేస్తున్నాము. జీరా రైస్కు 2 ఎర్రగడ్డలు తీసుకోవాలండి, పెద్దవి, పెద్ద సైజు ఎర్రగడ్డలు 2, 2 టమాటాలు. దీన్ని బాగా నీట్గా కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పట్టి చూసామంటే ఇంకా ఉడకలేదు, అందుకని ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ మళ్ళీ ఉడికించుకోవాలండి. ఇది కొంచెము లేట్ అవుతుంది, బోటి కదా ఉడికేది లేట్ అవుతుంది. అందుకని ఇంకా కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ ఉడికించుకోవాలండి. ఇంకా ఇదండి జీరా రైస్కి బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ కప్పుతో 1.5 కప్పు తీసుకుంటున్నానండి.
అండి, ఇది బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. వేసి ఇలా నీట్గా కడిగి వాటరు పెట్టుకోవాలండి. కొంచెంసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు జీరా రైస్ చేసే విధానం దండి. కుక్కర్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని ఇది బాగా వేడెక్కాక ఇందులోకి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి చెక్క, లవంగము, ఏలకులు, 2 మరాఠీ మొగ్గ, 2 అనాస పువ్వ, బిర్యానీ ఆకు ఇవంతా వేయాలండి. అలాగే తరిగి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి వేసి ఇవన్నీ వేయించుకోవాలి.
మీరు అడగండి.
ఇవన్నీ బాగా వేగాక ఇందులోకి తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసి వేయించుకోవాలి. బాగా పచ్చివాసన రెడ్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఆన్ చేసి ఇందులోకి ఇప్పుడు జీలకర్ర 1 టేబుల్ స్పూను, జీరా ఒక కాల్ టేబుల్ స్పూను వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పసుపు పొడి ఒక అర టేబుల్ స్పూన్ వేయాలి. వేసి ఇవంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి కడిగి పెట్టుకున్న పుదీనా వేసి వేయించుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి.
కరివేపాకు వేసి వేయాలి. ఇదిగోండి, బాగా వేగింది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను ఉప్పు వేయాలండి. ఇప్పుడు ఒక కాలు భాగం స్పూన్తో కారం పొడి వేసి, మీ ఇష్టం అండి, కారము వద్దనుకుంటే పచ్చిమిర్చి వేశారు కాబట్టి వద్దనుకుంటే మీరు దాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, బాగా వేగనివ్వాలి. ఈ కప్పుతో 1.5 గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ కప్పుతోనే 2 గ్లాసులు వాటరు కొలిచి పెట్టుకున్నాను. ఈ వాటరు ఇప్పుడు ఇందులోకి వేసేయాలి. బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి వేసేసి ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను ఇందులోకి వేసి కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సరే, కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్లు ఉడికించుకోవాలండి. చూడండి, చాలా చాలా బాగా వచ్చింది బోటి కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి జీరా రైస్, బోటి లివర్ ఫ్రై చారు చాలా బాగా వచ్చింది. రుచికరమైన, చాలా రుచికరంగా వచ్చిందండి.